మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని లక్ష్మీ గార్డెన్స్లో జరిగిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శనం చేసుకోవడం జరిగింది.
ఏం లాభం?
కలశం నీళ్లతోటి మనము ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి అంకురార్పణ అంటారు, చేస్తారు.
మేడ్చల్లో లక్ష్మీ గార్డెన్లో వెంకటేశ్వర కళ్యాణం పెద్ద ఎత్తున జరుపుతున్నారు మన విష్ణు శౌర్య గారు.
మరి ఆ పుణ్యాహవాచనం నీళ్లు చతుర్దిక్షులు అంటే నాలుగు దిక్కులు, పైన ఒక దిక్కు, ఒక్కొక్క రకమైనటువంటి ఒక దేవతలు ఉంటారు.
ఎందుకంటే ఇక్కడ మేడ్చల్లో చాలా మంది భక్తులు ఉన్నారు. ఈరోజు కళ్యాణోత్సవానికి కూడా ఆదివారం చాలా మంది పెద్ద ఎత్తున భక్తులు కూడా వస్తున్నారు. అందరికి కూడా శుభం కలగాలి, లాభం కలగాలి, భగవంతుని ఆశీర్వాదం అందరికి ఉండాలని కోరుకుంటున్నాను.
నాలుగు దిక్కుల యందు నలుగురు దేవతలు ఉంటారు.